నెక్స్ట్
నెక్స్ట్ అండి, కేసీఆర్ కన్సర్నల్లోనే ఢిల్లీ లిక్కర్ స్కామ్ జరిగిందా? తనకి ఫోన్ ట్యాపింగ్ కాకపోయినా ఇప్పుడు కవిత సారా వ్యాపారం చేయడానికి కూడా కేసీఆర్ మార్గదర్శకుడు అని ఈడీ నిన్న కోర్టులో చెప్పింది.
నా ఉద్దేశం అంటే నా అభిప్రాయం ప్రకారంగా, లేకపోతే పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతున్నటువంటి అభిప్రాయాల ప్రకారంగా, చాలామంది విశ్లేషకుల అభిప్రాయంగా, చాలామంది ప్రజల అభిప్రాయంగా చూస్తే ఇక్కడ కేసీఆర్ గారి చుట్టూతా లాక్ జరుగుతూ ఉంది. ఆయన చుట్టూతా జరుగుతున్నటువంటి ఈ లాక్ చూస్తే భవిష్యత్తులో కేసీఆర్ గారికి ప్రమాద గంటికలు మోగుతున్నాయా? ప్రమాద గంటికలు అంటే ఆయన పార్టీకి సంబంధించి కావచ్చు, ఆయనకు సంబంధించి కావచ్చు, చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తలెత్తబోతున్నాయా అనేటువంటి సందేహాలు కలుగుతూ ఉన్నాయి.
యా,
ఒకటి, ఫోన్ ట్యాపింగ్ అంశం రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకెళ్తుంది. దీన్ని సిబిఐకి విచారణకి ఎందుకు కోరట్లేదు అనేటువంటిది రేవంత్ రెడ్డి గారు ప్రశ్నిస్తూ ఉన్నారు కేసీఆర్ గారిని. నెంబర్ 2, ఎవరైతే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన దాంట్లో పూర్తిగా ఆయన చుట్టూతా ఆడ పగిలింది పొన్ను కాదు, వెన్నుముక విరిగింది, అది అర్థం చేసుకోవాలి ప్రజలని ముఖ్యమంత్రి గారే మాట్లాడారు.
అవును,
Number 2. Number 3, liquor scam కేసులో ఢిల్లీలో సిబిఐ, ఈడీ ఇద్దరూ కూడా ఇదంతా కేసీఆర్ గారికి తెలిసే జరిగింది, ఆయన ప్రమేయాన్ని కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
తెలిసే జరిగింది. ఎస్,
ఇటు సెంటర్లో ఉన్నటువంటి సిబిఐ, ఈడీ దర్యాప్తు సంస్థలు, రాష్ట్రంలో ఉన్నటువంటి సంస్థలు అన్నీ కూడా కేసీఆర్ గారి చుట్టూత లాక్ అవుతూ ఉన్నాయి. అంటే కేసీఆర్ గారు అరెస్ట్ తప్పదా అన్నటువంటి అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. కేసీఆర్ గారిని అరెస్టు అని అంటే అది ఖచ్చితంగా పార్టీల్లో కావచ్చు, ప్రజల్లో కావచ్చు వ్యతిరేకత వస్తుంది. మరి అటువంటి వ్యతిరేకత వచ్చేటువంటి అంశంలో ఎక్కడెక్కడ ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో వాటిని క్లియర్గా ఎస్టాబ్లిష్ చేసి తరువాత మాత్రమే వాళ్ళు యాక్షన్లోకి దిగుతారా, లేదా ఇప్పుడు జరుగుతున్నటువంటి వాటిపైన కేసీఆర్ గారి స్పందన ఎలా ఉంటుంది, వీటన్నిటిపైన ఎవరికి వాళ్ళు మరింత ఇన్వెస్టిగేషన్, లోతైనటువంటి ఇన్వెస్టిగేషన్కి వెళతారా, సిబిఐ, ఈడీ వీటిని మరింత దర్యాప్తు చేస్తుందా, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ కేసును సిబిఐకి ఇస్తుందా, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం వీటికి సంబంధించి మరింత దర్యాప్తు సంస్థల్ని ఇది చేసి వీటన్నిటిని ఆధారాలతో బయటికి తీసుకొస్తుందా, ఇదే అంశం పైన న్యాయమూర్తుల ఫోన్ ట్యాపింగ్ అంశం పైన జరిగినటువంటి అంశాలపైన ఇప్పటికే కొన్ని సీల్డ్ కవర్లో వీటన్నిటిని డేటాని పొందుపరిచారని, వాటిని న్యాయమూర్తుల ముందు ప్రవేశపెట్టిన తర్వాత న్యాయమూర్తుల ఆదేశాల మేరకు అరెస్టులు జరుగుతాయా అనేది చాలా ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి.
తప్పు. యా
అంటే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినట్టుగా కేసీఆర్ గారి అరెస్టు అంటే
యా
అక్కడ అంటే ఒక మాజీ ముఖ్యమంత్రిగా చూస్తే ఈ అరెస్ట్ కూడా జరుగుతుందా?
అవును
ఈ అరెస్ట్కి జరిగేటువంటి అంశంలో అంటే ఇది సెంట్రల్ చేస్తుందా, స్టేట్ చేస్తుందా?
చేస్తున్నారు.
సెంట్రల్లో ఉన్న కేసులు ఉన్నాయా, స్టేట్లో ఉన్న కేసులు ఉన్నాయా, ఏ కేసుల్లో జరగవచ్చు, అసలు జరిగే అంత నిర్ణయాన్ని తీసుకుంటారా, అంత సాహసం చేస్తారా? ఇవన్నీ కూడా చాలా ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి.
అజిత్ గారు ఉన్నారండి,
అజిత్ గారు
వస్తున్నారు.
ఈ ఎపిసోడ్ని మనం గమనిస్తే ఎందుకో ఎక్కడో ఆందోళన కలుగుతుంది.
యా
అంటే ఆయన తప్పుందా, తప్పులేదా, పొరపాటు ఉందా, పొరపాటు లేదా అనేవన్నీ పక్కన పెడితే ప్రస్తుతం ఆయన సెంట్రిక్గానే ఈ మొత్తం ఎపిసోడ్లు జరుగుతున్నాయి.
యా యా
అవునన్నా కాదన్నా ఆయన ఇప్పుడు కవిత గారు ఈ లిక్కర్ బిజినెస్లో ఉన్నారా లేదా అని అంటే బీఆర్ఎస్ పార్టీ నేతలు లేరు అని చెప్పినా కానీ ఉన్నారు అనేటువంటిది సిబిఐ ఈడీ ఎస్టాబ్లిష్ చేసింది.
క్లియర్గా క్లియర్. అవునండి,
ఎవరైతే దాంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తను ఉంది, తను చేపిస్తేనే మేము ఎన్ని చేసామని చెప్తున్నారు.
క్లియర్గా చెప్పేసి.
మరి ఇప్పుడు కవిత లిక్కర్ వ్యాపారం చేసిందా లేదా అనేది కేసీఆర్ గారికి తెలుసుండిద్దా తెలియదా? తను వ్యాపారం చేసేటప్పుడు అసలు కవిత ఏం చేస్తుంది, ఏం వ్యాపారం చేస్తుంది, ఏం బిజినెస్ చేస్తుంది అనేది కేసీఆర్ గారికి తెలుసుండిద్దా తెలవదా? తెలుసుంటే ఎంతవరకు తెలుసుండేది, తెలియకపోతే ఎంతవరకు తెలియదు, తెలిస్తే ఏమేం తెలిసి ఉండొచ్చు, తెలిస్తే ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది, ఎవరితో మాట్లాడుతుంది ఏంటి అది కూడా తెలిసి ఉండొచ్చా, లేక ఆయనతో చెప్పి ఆయన చెప్పిందే చేసి ఉండొచ్చా, లేక ఆయన సలహా తీసుకునే ముందుకు వెళ్ళుండొచ్చా?
యా యా తెలిసి ఉండొచ్చు. యా చేసి ఉండొచ్చు.
ఇలా చాలా ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి.
చాలా. యా
ఇందులో వ్యాపారాలు చేసేటప్పుడు ప్రభుత్వాలు కాంట్రాక్టర్ల మధ్య ఖచ్చితంగా ఒక ఒప్పందం ఉంటుంది, రాజకీయ పార్టీ నాయకుల మధ్య.
యా
అక్కడ కూడా జరిగింది, దానికి ఇంకొంచెం విభిన్నంగా జరిగింది. కాకపోతే ఇష్యూ ఫ్లేరప్ అయింది కాబట్టి, ఇష్యూ పెద్దదైంది కాబట్టి ఇందులో లిక్కర్ వ్యాపారం కవిత చేయటం కరెక్టా కాదా అనేటువంటి అంశం వచ్చింది కాబట్టి ఇందులో కేసీఆర్ గారి ప్రమేయం ఉందా లేదా అనేటువంటి చర్చ వస్తుంది కాబట్టి ఈ వ్యాపారం అనుమతితో జరిగిందా, అనుమతి లేకుండా జరిగిందా, లేక ఆయన ఆలోచనలతోనే జరిగిందా అనేటువంటి చర్చ వస్తుంది కాబట్టి ఇది మరింత వివాదంగా మారేటువంటి అంశం కాబోతూ ఉంది.
యా యా అవును.
అజిత్ గారు
యా Vamsi గారు, గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి. ఓవరాల్గా అంటే కేసీఆర్ గారి చుట్టూతే ఇప్పుడు మొత్తం కేసులన్నీ తిరుగుతున్నాయండి. మొన్నటి వరకు కేటీఆర్ గారితో అన్నారు కానీ ఇప్పుడు కేటీఆర్ గారిది సైడ్ ట్రాక్ అయిపోతుంది. ఇప్పుడు లిక్కర్ కేసులో సిబిఐ ఈడీ రెండు కేసీఆర్ గారి మీదే టార్గెట్ చేస్తున్నాయి. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పుడు ఎవరైతే నిందితులు ఇచ్చినటువంటి దాన్ని బట్టి నెంబర్ 1 పొజిషన్ అన్నప్పుడు అది ప్రభుత్వం ఆ రోజు లీడ్ ఎవరైతే ఉన్నారో ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారి చుట్టూతే వెళుతూ ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టులో పగిలింది పొన్ను కాదు, ఊడింది పొన్ను కాదు, ఇరిగింది వెన్నుముక అని చెప్పడంతో దాని ఇన్వెస్టిగేషను ఆయన చుట్టూతో వెళ్తుంది. అంటే ఓవరాల్గా కేసీఆర్ గారి చుట్టూతా జరుగుతున్నటువంటిది ఒక లాక్, అంటే ఆయన రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి కావచ్చు, లేదా ఆయన గతంలో చేసినటువంటి పరిపాలనకు సంబంధించి కావచ్చు, ఇవన్నీ చూస్తే కొంత అంటే ఆయన సెంట్రిక్గా జరుగుతున్న ప్రమాదం ముంచుకొస్తుందా, ప్రమాద గంటలు మోగబోతున్నాయా అనే అనుమానాలు కలుగుతున్నాయి. ఏమంటారు, ఏంటి దాని మీద ఎలా అర్థం చేసుకోవచ్చు అంటారు?
Vamsi గారు, జనరల్గా ఒక సామెత ఉంటుంది, all roads leads to Rome అని చెప్పి అన్ని రహదారులు అటువైపే వెళ్తుంటాయి వంశీ గారు. అలానే ఈరోజు కేసీఆర్కి సంబంధించి కూడా ఒక రకంగా లిక్కర్ స్కామ్ దాదాపు 1.5 సంవత్సరం నుంచి కూడా లిక్కర్ స్కామ్ సంబంధించిన విచారణ జరుగుతున్నప్పటికీ, దాని మీద అనేక పరిణామాలు జరిగినప్పటికీ కూడా ఇప్పటి వరకు అందులో కవిత దాదాపు అరెస్ట్ అయ్యి 3 నెలల 2 నెలల నుంచి కవిత అరెస్ట్ అయ్యి ఉన్నప్పటికీ ఎప్పుడు కూడా కేసీఆర్ పేరు దీనికి సంబంధించి తెర మీదకి రాలేదు. అంతే కదా, అసలు కేసీఆర్ ఎప్పుడు కూడా మాట్లాడలేదు వంశీ గారు దీనికి సంబంధించి, లిక్కర్ స్కామ్కి సంబంధించి. ఏనాడు ఈ మధ్య కాలంలో ఎప్పుడో ఒకసారి మాట్లాడారు తప్పితే ఏనాడు కూడా కేసీఆర్ మాట్లాడలేదు. కానీ స్వయంగా ఈ లిక్కర్ స్కామ్లో నిందితుడిగా ఉన్న గోపి కుమరన్ అనే వ్యక్తి ఇచ్చిన వాంగ్మూలంలో మమ్మల్ని అందరినీ కూడా కవిత తీసుకువెళ్ళి ఢిల్లీలో ఉన్న కేసీఆర్ గారి అధికార నివాసంలో కేసీఆర్ గారికి పరిచయం చేసింది. ఆ సందర్భంగా కేసీఆర్ గారు అసలు ఏంటి ఈ పాలసీ ఏంటి, దీనికి సంబంధించి అన్నీ కూడా అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా ఈవెన్ ఈ పొలిటికల్ మనీ కూడా, అంటే ప్రధాన ఆరోపణ ఏంటి, ఈ లిక్కర్ మనీ, లిక్కర్ ద్వారా ఈ పాలసీలని ఇన్ఫ్లుయెన్స్ చేయడం ద్వారా వచ్చిన మనీ ఆమ్ ఆద్మీ పార్టీకి ఆ మనీ వెళ్ళింది, ఆ మనీ రెండు రాష్ట్రాల ఎన్నికల్లో వీళ్ళు వినియోగించారు అని అనేది ప్రధానమైన ఆరోపణ. ఆ మనీకి సంబంధించి కూడా కేసీఆర్ గారు వివరంగా అడిగి తెలుసుకున్నారు అని చెప్పి చెప్తున్నారు. మరి వాళ్ళ ఆరోపణలు ఎంతవరకు నిజమో తెలియదు కానీ వంశీ గారు, అంటే ఆ నిందితుడు ఇచ్చిన వాంగ్మూలం, ఈడీకి ఇచ్చిన వాంగ్మూలాన్ని ఒకవేళ ఆ నిందితుడు వాంగ్మూలం ఎప్పుడో ఇచ్చారు కదా ఆయన అరెస్ట్ అయినప్పుడు, ఇప్పుడు ఈడీ ఎందుకు కోర్టు దృష్టికి తీసుకువచ్చింది? కవిత బెయిల్ వ్యవహారం వచ్చినప్పుడు ఇన్ని రోజులు ఎందుకు కేసీఆర్ గారి పేరు బయటికి రాలేదు అని అనేది ఇప్పుడు అదొక పెద్ద మిస్టరీ. దాంతోపాటు జనరల్గా కేసీఆర్ గారి గురించి మనందరికి కూడా తెలుసు వంశీ గారు, ఆయన ఏ అంశమైనా సరే ఒకవేళ ఆయన దృష్టికి గనక వెళ్ళుంటే ఏ అంశమైనా సరే, అది సాగునీటి అంశమైనా లేదా తెలంగాణ చరిత్ర అయినా ఇంకొక అంశమైనా అంతర్జాతీయ అంశమైనా ఏదైనా కేసీఆర్ గారు సమగ్రంగా తెలుసుకుంటారు. ఏదో పై పైన ఆషామాషిగా ఏదో వాళ్ళు చేసుకుంటున్నారు పోనీలే అని అనుకోరు. ఒకవేళ కేసీఆర్ గారి దృష్టికి గనక వాళ్ళు చెప్పింది నిజమే అయ్యి నిజంగానే ఆ వాంగ్మూలం కనుక కరెక్ట్ అయితే కేసీఆర్ గారు ఏది తెలుసుకున్నా కానీ పూర్తిగా సమగ్రంగా తెలుసుకున్న తర్వాతే నిర్ణయాలు తీసుకుంటారు. మరి నిజంగా ఈరోజు ఆ గోపి కుమరన్ అనే వ్యక్తి చెప్పినట్లుగా ఈడీ చెప్తున్న ఈ అంశం కేసీఆర్ గారికి సంబంధించి కేసీఆర్ గారితో మాట్లాడిన తర్వాతే ముందుకెళ్లారు అని చెప్పి వాళ్ళు చెప్తున్నప్పుడు ఖచ్చితంగా కేసీఆర్ గారిని ప్రశ్నించే అవకాశం ఉంది. కేసీఆర్ గారికి నోటీసులు ఇచ్చి కేసీఆర్ గారిని కూడా ప్రశ్నించే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే ఇప్పటిదాకా జరిగిన ప్రాసెస్ అలా జరిగింది కాబట్టి ఖచ్చితంగా కనిపిస్తోంది వంశీ గారు. దాంతోపాటు ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి కూడా అనేక అంశాల్లో రోజు రోజుకి వస్తున్న రోజుకొక చిత్ర విచిత్రమైన అంశాల్లో కూడా మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి కేసీఆర్ గారి దగ్గరికే వెళ్తోంది. దీంతోపాటు కాళేశ్వరానికి సంబంధించి సహజంగా కూడా కేసీఆర్ గారికి ప్రమేయం ఉందా లేదా అనేది పక్కన పెడితే కేసీఆర్ గారు దాన్ని ఒక తెలంగాణ జీవనాడిగా ఆయన దాన్ని ప్రొజెక్ట్ చేశారు. కాళేశ్వరం ఎలా ఉంటుంది అని అనేది మొత్తం కూడా ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసి చూపించారు. మొత్తం తానే దగ్గరుండి ఒక ఇంజనీర్ లాగా లేదా ఇంకొకలాగా అసలు కాళేశ్వరం సృష్టికర్త లేదా కాళేశ్వరం రూపకర్తగా కేసీఆర్ గారిని పేర్కొనే అప్పుడు అక్కడ ఏదన్నా జరిగే డిజైన్స్ కానీ వీటన్నిటికీ సంబంధించి ఖచ్చితంగా కేసీఆర్ గారికి తెలిసే జరిగి ఉంటుందని అనుకుంటారు.
ఓకే.
ఒకవేళ అందులో గనక నాసిరకం అని అనేది ప్రూవ్ అయితే వీటన్నిటిలో కూడా మొత్తం అంటే అన్ని అంశాల్లో కూడా ఖచ్చితంగా అటు తిరిగి ఇటు తిరిగి కేసీఆర్ వైపుకే వెళ్తున్నాయి అని అంటే సరే అది అనుకోకుండా జరుగుతోందా ఎలా జరుగుతుందో తెలియదు కానీ మొత్తం కేసీఆర్ గారి చుట్టూ అయితే అవును,
అంటే అంటే ప్రమాదం అంటే అజిత్ గారు, అంటే మనం ఊహించినటువంటి ప్రమాదం ముంచుకొస్తుంది అనేది అర్థమవుతుంది.
ఎస్, అవును అవును వంశీ గారు,
అంటే ఫోన్ ట్యాపింగ్ కేసులో ఈరోజు అధికారులు ఇచ్చినటువంటి వాంగ్మూలం చూస్తే అది చాలా పెద్ద నేరం కనపడుతుంది న్యాయమూర్తుల ఫోన్లోనంటే.
అవును
ఇక అలాంటి అంశాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇది చాలా ప్రమాద గంటికలు. అంటే ఇప్పుడు కేంద్రం నుంచి ఒక సిబిఐ, ఈడీ కావచ్చు, ఇక్కడ స్టేట్లో ఉన్న దర్యాప్తు సంస్థలు కావచ్చు, కేసెస్ అంటే ఏదైనా సరే ఒకసారి రికార్డెడ్ అయిన తర్వాత ఆ కేసు నుంచి అంత త్వరితగతిన తప్పుకోవటం సాధ్యం కాదు. మరి ఇవన్నీ అసలు వారికి తెలిసి జరిగినాయా, తెలియక జరిగినాయా, లేదా వారికి సంబంధం ఉందా, వారికి సంబంధం లేదా, లేక కావాలని ప్రభుత్వాలు ఈ రకంగా ఆయన మీద కుట్ర పన్నుతున్నాయా, లేక ఆయన చేసినటువంటి వాటిని ఈరోజు బయటికి తీసుకొస్తున్నాయా, లేకపోతే ఈ అధికారులు చేసి ఆయన మీద నెడుతూ ఉన్నారా, లేకపోతే ఆయన చేయించి అధికారుల మీద నెడుతూ ఉన్నారా, ఇవన్నీ కూడా కొన్ని తెలియాల్సినటువంటి, బయటికి రావాల్సినటువంటి అంశాలుగానే కనపడుతూ ఉన్నాయి.
అవును
సరే, ఈ ఎపిసోడ్లో చూస్తే ఖచ్చితంగా ఎక్కడో ఒక డేంజర్ గేమ్ అయితే నడుస్తుంది అని అనుకోవచ్చు.
అవును,
మరి ఫైనల్గా బీజేపీలో కనుక బీఆర్ఎస్ పార్టీ మెర్జ్ అయితేనో లేకపోతే కలిస్తేనో లేకపోతే అలాంటివి కూడా ఏదో ఊహాగానాలు వినిపిస్తున్నాయి, అలాంటివి జరిగితే మరి ఈ కేసులు పక్కకు పోతాయి అజిత్ గారు, అట్లాంటిది ఏమైనా ఉంటుందా?
ఖచ్చితంగా వంశీ గారు, అంటే నేను అది దీన్ని పార్టీ లేదా ఇంకొకటి ఇంకొకటి అని అనంగాని ఎందుకు మనం దీన్ని అనుమానించాల్సి వస్తుందంటే, అంటే మనమేమి దీని మీద ఇదేదో వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు ఈ వాదనలు మనం జర్నలిస్టులుగా వినిపించలేం. కానీ కేసీఆర్ గారికి ప్రమేయం ఉంటే ఆ గోపి మురుగన్ అనే వ్యక్తి ఎప్పుడో అరెస్ట్ అయ్యారు, అప్పుడే ఆయన వాంగ్మూలం ఇచ్చారు వంశీ గారు. అప్పటి వాంగ్మూలాన్ని ఇప్పుడు కోర్టు ముందు ఎందుకు పెట్టారు? ఫస్ట్ కవితను అరెస్ట్ చేసేటప్పుడు ఎందుకు ఈ అంశాన్ని ఈడీ ప్రస్తావించలేదు? రెండోసారి మళ్ళీ బెయిల్ పిటిషన్స్ అప్పుడు ప్రతిసారి జరిగినప్పుడు ఎందుకు ప్రస్తావించలేదు? దాదాపు 2 ఏళ్ళు కవిత అరెస్టుకు కూడా జరిగిన డ్రామా చూసాం కదా వంశీ గారు. వెంటనే ఏం కవిత గారిని అరెస్ట్ చేయలేదు, ఆ తర్వాత తర్వాత మళ్ళీ మళ్ళీ అంటే ఇందులో ఖచ్చితంగా వాళ్ళ ప్రమేయం ఉందనేది ప్రూవ్ అవుతోంది లేదా దానికి సంబంధించి. కానీ దాన్ని డీల్ చేసిన తీరు చూస్తే మాత్రం దీని వెనక కొంత రాజకీయమైన ప్రయోజనాలు కూడా కనిపిస్తున్నాయి.
ఓకే.
జనరల్గా బీజేపీ ఆపరేషన్ వంశీ గారు అంటే మనం తప్పు చేస్తేనే వాళ్ళు ఎంటర్ అవుతారు, సరే ఆ తప్పు ద్వారా వాళ్ళకి అవకాశం కలగొచ్చు. అది ఎందుకంటే ఒక జాతీయ పార్టీ వర్సెస్ ప్రాంతీయ పార్టీ, రాజకీయ పార్టీ రాజకీయమే చేస్తుంది. ఇది కేసీఆర్ గారు ఎప్పుడు అంటారు కదా వంశీ గారు, రాజకీయ పార్టీ రాజకీయమే చేస్తుంది. కాబట్టి ఆ రాజకీయానికి అనుగుణంగానే ఇక్కడ జరిగింది, వాళ్ళకి అవకాశం దొరికింది. బీజేపీ మొదటి నుంచి కూడా దేశవ్యాప్తంగా కూడా మహానగరాల్లో పాగా వేయాలనేది ముందుగా బీజేపీ ఎజెండా వంశీ గారు. అది ఢిల్లీ కానీ, ముంబై కానీ, లేదా Hyderabad కానీ, బెంగళూరు కానీ, ఈ మహానగరాలు ఉన్న చోట పాగా వేయాలి అని అంటే కాంగ్రెస్కి కాంగ్రెసే, ఎప్పుడు యాంటీ బీజేపీ అనేది కాంగ్రెస్. అలాంటిది మరి ఒకవేళ బీఆర్ఎస్ కనుక కొంతవరకు బలహీన పడితే ఖచ్చితంగా బీజేపీకి స్కోప్ ఉంటుంది అని అనేది అర్థమవుతోంది వంశీ గారు. దానికి అనుగుణంగానే కానీ ఇది యాక్చువల్గా ఈ గేమ్ స్టార్ట్ చేసింది కేసీఆర్ గారే వంశీ గారు. కాంగ్రెస్ని బలహీనపరచడానికి ఆయన కొంత బీజేపీ వైపు చూసి చూడనట్లుగా అలా ఉన్నారు వంశీ గారు. అది అటు తిరిగి ఇటు తిరిగి చివరికి అదే గేమ్ ఏమంటారు, నీవు నేర్పిన విద్య అంటారు కదా వంశీ గారు, అలాగే అదే గేమ్ చివరికి కేసీఆర్ గారికి ఉనికికి ప్రమాదం తెచ్చే పరిస్థితి వచ్చింది వంశీ గారు.
Okay okay. ఓకే. అంటే ఏదన్నా కానీ ఇటు పక్క రేవంత్ రెడ్డి గారు, అటు పక్క బడే బాయ్, ఇద్దరూ చెరో వైపున కేసీఆర్ గారిని అష్టదిగ్బంధనం చేస్తున్నారా అన్న ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతాయి, అనుమానాలు కూడా కలుగుతూ ఉన్నాయి.
అవును అవును, అష్టదిగ్బంధనం అంటారు వంశీ గారు. అవును.
మొత్తానికి ఇది కాంగ్రెస్ బీజేపీ రెండు కలిసి ఆడుతున్న మైండ్ గేమా, లేక రెండు విడివిడిగా ఆడుతున్న మైండ్ గేమా, లేక జరిగినటువంటి అంశాల ఆధారంగా జరుగుతున్నటువంటి దర్యాప్తు కోణమా, లేక చేసినటువంటి తప్పుల ప్రకారంగా జరుగుతున్నటువంటి ఇన్వెస్టిగేషన్ సారాంశమా ఏంటి అనేది చూడాలి. భవిష్యత్తులో వీటికి సంబంధించి ఇంకా ఎన్ని ఎన్ని అంశాలు వస్తాయో ఏంటో తెలియట్లేదు ఐస్ గారు. ఫైనల్గా ఒకటి అర్థమవుతుంది ఏంటంటే, భవిష్యత్తులో రాజకీయ పార్టీలు అధికారంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీ ప్రతిపక్షంలోకి వెళ్ళటంతో అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ వీళ్ళని లోపలేసిద్ది, తర్వాత మళ్ళీ వాళ్ళు దిగి వీళ్ళు రావడంతో వీళ్ళని లోపలేస్తారు. ప్రస్తుతానికైతే ఎవరైతే ముఖ్యమంత్రిగా చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా జైలుకు పోవాలని ఒకటి ఫిక్స్ అయిపోయి ఉండాలేమో అనిపిస్తుంది చూడబోతే.
ఇది రాజకీయాల్లో మంచిది కాదు. ఉన్నటువంటి వాళ్ళు, అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు తప్పులు చేయటం మంచిది కాదు. అధికారం దిగిన తర్వాత వాళ్ళ మీద కక్ష సాధించడం వాళ్ళు తప్పు కాదు, తప్పు కరెక్ట్ కాదు.
మంచిది కాదు. యా.
ఏదైనా ఇది కొంచెం జాగ్రత్తగా ఆలోచించాలి. ప్రజలు వీటిపైన ఒక స్పష్టమైనటువంటి ఒక ఇది ఒక డిజైన్ చేయాలి. అంటే వాళ్ళ ఆలోచనని పంచుకొని బయటికి చెప్తా ఉంటే కొంత ఇది వచ్చింది, చూద్దాం మరి. సరే అయితే అజిత్ గారు, రైట్ అండి.